Raghurama Krishnamraju హోంమంత్రి అవ్వాలి, ఆయన హోంమంత్రి క్యాండిడేట్, ఆయన చాలా లాయల్ పర్సన్, హంబుల్ పర్సన్. అలాంటి వ్యక్తి హోమ్ మినిస్టర్ అయితే వైసీపీ నేతలకి పిచ్చెక్కిస్తారు అనే కామెంట్స్ చాలా వచ్చాయి. వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే అంటే అక్కడ ఏంటంటే నేను ఒక్కనే కాదు, నాలాగా కొన్ని లక్షల మంది సఫర్ అయ్యారు. నా సఫరింగ్ హైలైట్ అయింది ఎందుకంటే ఒక పార్లమెంట్ ఎంపీగా ఉంటే కూడా, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉంటే కూడా మరి ఇంత దారుణంగా చితకొట్టారు అంటే అది ఎక్కువ హైలైట్ అయింది. బట్ నాలాగా ఎంతోమంది దెబ్బలు తిన్నారు. సో ఆ దెబ్బలు తిన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దెబ్బలు తిన్న వాళ్ళ ప్రతినిధిగా నన్ను అలా చూడాలి అనుకుంటున్న మాట చాలా వరకు నిజమే. కానీ దానికి హోంమంత్రే కావాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఆ బాధ్యత అయితే నేను నెరవేరుస్తా.
ఓకే. ఓ
ఏది అన్యాయంగా అక్రమాలు చేసిన పోలీసుల్ని శిక్షించే బాధ్యత దానికి ఎమ్మెల్యేగా ఉంటే చాలు.
ఇప్పుడు
ఎలాగో లోకేష్ గారు మా నాయకుడు, ఆయనతోనే కలిసి పనిచేస్తాం. సో అంచేత ఆయన దగ్గర బుక్ ఉంటే మళ్ళీ మా దగ్గర బుక్ ఉండాల్సిన అవసరం లేదు. ఎంతోమంది సర్వే చేసే వాళ్ళతో నేను రెగ్యులర్గా టచ్లో ఉంటా. నేషనల్ ఛానల్స్ వాళ్ళతో కూడా నేను టచ్లోనే ఉంటా. ఇద్దరు ముగ్గురితో అయితే ఖచ్చితంగా టచ్లో ఉన్నా. సో అందరూ మాటల ప్రకారం కూడా ఫోర్గాన్ కన్క్లూజన్ ఇది. ఇక్కడ Chandrababu నాయుడు గారు పెద్ద మెజారిటీతో ముఖ్యమంత్రి అవడం అనేది క్రిస్టల్ క్లియర్. ఆయన ముఖ్యమంత్రి అయ్యారు అంటే ఇటు పోతాడనే కదా. సో అసలు కన్ఫ్యూజన్ లేదు, పాయింట్ వన్ పర్సెంట్ కూడా కన్ఫ్యూజన్ లేదు. వాళ్ళకి బాగా ఎక్కువ వస్తే యాభై, may not cross twenty five also. నాకేంటి నేను ముందు నుంచి అనేది నూట ఇరవై ఐదు ఖాయంగా వస్తాయి, నూట యాభై వచ్చినా ఆశ్చర్యపోకర్లా ఆ ట్రెండ్ అది చూస్తే. సో వాళ్ళకి పాతికి ఖచ్చితంగా వస్తాయని అనుకుంటున్నా. ఆ పైన బాగా ఎక్కువ వచ్చేస్తే ప్రజాభిమానం చాలా టూ మచ్గా ఉంటే ఒక యాభై దాకా రావచ్చు. అదే ఎవడో కూడా పొద్దున్నాడు ఎవడో కూడా నేను సిద్ధం నేను సిద్ధం నాకు నూట డెబ్బై ఐదు వస్తాయి నాకు నూట డెబ్బై ఐదు వస్తాయి అని మాట్లాడరు. ఎవడైనా ఎలక్షన్లో పోటీ చేసేవాడు సిద్ధం అనే కదా, మళ్ళీ నేను సిద్ధం నేను సిద్ధం అని చెప్పి చెప్పుకోవాలా. కాన్ఫిడెన్స్ లేనివాడే అలాగా సెల్ఫ్ మోటివేషన్లో భాగంగా చేసుకునే ప్రోగ్రాం తప్ప అది. అసలు మా పార్టీలో ఎవరు ఓడిపోతారు అని ఎత్తుక్కోవాల్సి వస్తుంది, వాళ్ళ పార్టీలో అసలు ఎవరు గెలుస్తాడు అని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. Ninety percent of the cabinet ministers present and past of this government పోతున్నారు, అట్లీస్ట్ నైంటీ.
కనీసం ఒక నలభై మంది ఉండి ఉంటారు కదా, పది మంది పాత వాళ్ళనే మళ్ళీ వేసాడు. సో పాత కొత్త కలిపి ఓ నలభై మంది ఉన్నారని అనుకుంటే అందులో కనీసం ముప్పై రెండు నుంచి ముప్పై ముగ్గురు అయితే ఈజీగా పోతారు. నా సర్వేలో అయితే నాకు ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు స్థానాలు తెలుగుదేశం కూటమికి వచ్చినాయి. సో ఇప్పుడు ఇప్పుడు గతంలో టూ మచ్గా క్రెడిట్ తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు మరి ముప్పై సీట్లు ఎన్నో వస్తాయి. మరి ఇప్పుడు ఏమంటాడో ఈ జగన్మోహన్ రెడ్డి చూడాలని ఉంది నాకు. ఐదో తారీఖు స్టేట్మెంట్ ఇస్తాడా, లేకపోతే మళ్ళీ అమ్మాయి ఒంట్లో బాగాలేదని చెప్పి మళ్ళీ ఏదైనా అప్లికేషన్ పెట్టుకుని మళ్ళీ లండన్ పోతాడో నాకు తెలియదు. నన్ను చంపడానికి మూడు సార్లు ప్రయత్నించాడు, మూడు సార్లు ప్రయత్నించాడు ఆ పనికి మాలినాడు.
సైలెంట్గానే ఉన్నారు. సో
కేవలం భగవంతుడి దయవల్ల మిస్ అయ్యా. ఆఖరికి ఒక పక్క అక్కడ మోడీ గారి సభ జరుగుతూ ఉంటే ఆ రోజు ఉదయం నన్ను ఇక్కడ లిఫ్ట్ చేయాలని చూశాడు ఇదే ఇంట్లో. ఆ బయట దొరికేశాడు వాడు, ఆ కానిస్టేబుల్ గాడు. దొరికితే మా సిఆర్పిఎఫ్ వాళ్ళు అని పట్టుకుని ఎవడో ఒకటి చచ్చాడుతా ఉంటే ఎవరు నువ్వు అని అడిగితే ఆడేదో తేడాగా మాట్లాడి ఆడ ఐడెంటిటీ చెప్పలా. చెప్పకపోతే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే ముందు ఆడు నేను ఫలానా ఏదో ఇంటెలిజెన్స్లో కానిస్టేబుల్ని అని అన్నాడు. ఆ తర్వాత తెలిసింది, కొన్ని ఆ వీడియో ఫుటేజీలు చూస్తే వీడు నుంచున్న దాని వెనకాల ఒక వ్యాను, ఆ వ్యాన్లో నరేందర్ రెడ్డి అని ఒక ఏసీపీ గాడు, వీళ్ళందరూ మాట వేసుకుని ఉన్నారు అక్కడ నన్ను ఎత్తుకుపోవటానికి. అక్కడ మోడీ గారి విమానం ఎగిరితే హెలికాప్టర్ ఇక్కడ నన్ను వేసేయాలని చెప్పి అది మూడో అటెంప్ట్ అనమాట. సో రెడీగా ఉన్నారు అన్న. So is it's a criminal. Jaganmohan Reddy అనేవాడు ఒక క్రిమినల్, నాకు లేనిదే భయం. అలాంటి అటెంప్ట్స్ జరిగే కొద్దీ నేను ఇంకా అలర్ట్గా ఉంటాను. అలర్ట్గా ఉంటాను కాదు, అలర్ట్ అంటే ఏంటంటే నాలో కసి ఇంకా పెరుగుతుంది. చూసుకున్నారా నా కొడక అన్నట్టు ఉంటా.
ఆ రివెంజ్ ఎలా తెచ్చుకుంటారు?
చూస్తారు, చెప్పేస్తారా ఏంటి, ఎలా తీర్చుకుంటారో చెప్తే వాళ్ళు చూడరా ఏంటి వీడియో.
లేదు, ఆ రివెంజ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో అది
ప్రజలు ప్రజలు ఎంతో ఎన్నో లక్షల మందికి జరిగింది కాబట్టి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండే కాదు, ప్రజలు కోరుకునేది మనశ్శాంతి. మనశ్శాంతి అనేది ఆ తప్పు చేసిన నా కొడుకుల్ని శిక్షించినప్పుడే ప్రజలకు మనశ్శాంతి. చెప్పాలి అంటే సంక్షేమం, అభివృద్ధి కన్నా ఇప్పుడు తెలుగు తెలుగు రాష్ట్ర ప్రజలు కోరుకునేది ముందు మనశ్శాంతి, స్వాంతన.
ఆ స్వాంతన చేకూర్చకపోతే ఎంత అభివృద్ధి చేసినా ఎంత సంక్షేమం చేసినా ఉపయోగం లేదు. అలాగని నేను ఆ పిచ్చినా కొడుకుల్లాగా రౌడీయిజం చేయాలి, కొట్టాలి, తన్నాలి అని కాదు. తప్పు చేసిన ఆ చెత్త నా కొడుకులందరినీ, ఆ పోలీసుల్ని కానీ ఆ పోలీసుల్ని ప్రేరేపించిన ఈ చెత్త రాజకీయ నాయకులు నాయకుల్ని చట్ట ప్రకారం శిక్షించాలి. ఆ శిక్ష ఆ శిక్ష వాళ్ళకి పడకపోతే ప్రజలు ఈ ప్రభుత్వాన్ని క్షమించాలి, చట్టపరంగా శిక్షించాలి. That is my aim. ఇది I'm the biggest sufferer of this government. నేను ఒక ఎంపీగా ఎన్నికై నాలుగు సంవత్సరాలు నా నియోజకవర్గానికి రాలేకపోయానంటే నాకంటే బిగ్గెస్ట్ సఫరర్ ఎవడుంటాడు? మూడు సార్లు చావు తప్పించుకున్నా, నాకన్నా బిగ్గెస్ట్ సఫరర్ ఎవడున్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో? అందరికన్నా ముందు నేను వీడి మీద పోరాటం మొదలెట్టా. ఖచ్చితంగా వాళ్ళని న్యాయపరంగా ఇబ్బంది పెడతాను. నాలాగే ఇబ్బంది పడ్డ ఎన్నో లక్షల మంది, గాయపడిన ఎన్నో లక్షల మంది ప్రజల ప్రతినిధిగా నేను పనిచేస్తాను.